హాయ్ వివర్స్, మనం వచ్చేసి మూడవ తరగతి తెలంగాణ గవర్నమెంట్ వచ్చేసి EVS చూస్తూ ఉన్నాము. సైన్సు. రవి 2 రోజులుగా బడికి రాలేదు. ఆ రోజే బడికి వచ్చాడు. మధ్యాహ్న భోజన సమయంలో రవి దగ్గరకు రాము, మేరీ, రోజా వచ్చారనమాట. రోజా, రవి 2 రోజుల నుంచి బడికి ఎందుకు రాలేదు? మా మామయ్య పెళ్ళికి నల్గొండకి వెళ్ళాం, అందుకే రాలేదు. మేరీ, మీ మామయ్య పెళ్ళికి వెళ్ళావా? పెళ్ళి బాగా జరిగిందా? రవి, ఓ చాలా బాగా జరిగింది. పెళ్లిలో ఉదయం, మధ్యాహ్నం, రాత్రి రకరకాల వంటలు చేశారు. రాము, పెళ్లిలో ఏమేం తిన్నావు? రవి, చాలా రకాల వంటలు తిన్నాను. రవి పెళ్లిలో ఏమేం తిని ఉంటాడో కింది పట్టికలో రాయండి. పెళ్ళిళ్ళలో తినేవన్నీ రోజు మనం ఇంట్లో తింటామా, తినమా? ఎందుకు? మీరు మీ ఇంట్లో రోజు ఏం తింటారో కింది పట్టికలో రాయండి. మీరు ఏమేమి తింటారో రాశారు కదా, మీరు మరి మీ స్నేహితులను ఎప్పుడెప్పుడు ఏమేమి తింటారో తెలుసుకుని కింది పట్టికలో రాయండి. ఎక్కువ మంది ప్రతిరోజు ఉదయం తిన్నవి ఏమిటి, అట్లాగే మధ్యాహ్నం, రాత్రి ఏమేమి తిన్నారో తెలుసుకోండి. మనం ఆహారం ఎందుకు తినాలో తెలుసా? రవి ఆలస్యంగా నిద్రలేచాడు. గబగబా స్నానం చేసి బడికి వెళ్ళాడు. ఆలస్యం అవుతుందని ఏమీ తినకుండా వెళ్ళాడు. బడిలో రవికి ఏమనిపించి ఉంటుందో చెప్పండి. మీరు ఎప్పుడైనా ఏమీ తినకుండా బడికి వెళ్ళారా? అప్పుడు మీకు ఏమనిపించింది? మనం ఎందుకోసం తినాలో తెలుసా? మనం ప్రతిరోజు అనేక పనులు చేస్తూ ఉంటాం. నడవడము, ఆడుకోవడము, పరిగెత్తడము, నీళ్లు తేవడము లాంటి అనేక పనులు చేస్తాం. ఈ పనులన్నీ చేయడానికి మనకు శక్తి కావాలి. ఇందుకోసం మనము ఆహారము అవసరము. మనకు దేనికోసం ఆహారం అవసరము? శక్తి కావాలి. మనకు కావలసినటువంటి శక్తి కోసము మనము ఆహారాన్ని తీసుకుంటాం అన్నమాట. మనం తినే ఆహారం ఎక్కడి నుంచి వస్తుందో తెలుసా మీకు? మనం తినే ఆహారము ఎక్కడి నుంచి వస్తుందో తెలుసా? మనం ఆహారంగా తినే కూరగాయలు, పండ్లు, దుంపలు వంటివి మొక్కల నుంచే వస్తాయన్నమాట. అలాగే పాలు, గుడ్లు, మాంసము వంటివి జంతువుల నుంచి వస్తాయి, లభిస్తాయి. జంతువులు దగ్గర నుంచి మనకు పాలు అవన్నీ దొరుకుతాయి. పక్క పేజీలో చిత్రాలు ఉన్నాయి చూడండి, అవి ఏమిటో చెప్పండి. జంతువుల నుంచి వచ్చే వాటిని చుట్టండి, మొక్కల నుంచి లభించే వాటిని ఈ మాదిరిగా సెమికోలన్ పెట్టండి. మొక్కల నుంచి లభించేవేవి, జంతువుల నుంచి లభించేవేవి చూడండి. మొక్కల నుంచి ఇక్కడ బొప్పాసికాయ, తర్వాత వచ్చేసి మాంసము జంతువుల నుంచి, గుడ్లు కోడి నుంచి, తర్వాత అరటిపండ్లు చెట్ల నుంచి, క్యాబేజీ చెట్ల నుంచి, తర్వాత ఇక్కడ బెండకాయ చెట్ల నుంచి, కాలీఫ్లవర్ చెట్ల నుంచి, గోంగూర చెట్ల నుంచి, యాపిల్ చెట్ల నుంచి, తర్వాత వచ్చేసి క్యారెట్, జీడిపప్పులు, వంకాయలు ఇవన్నీ చెట్ల నుంచి, అన్నము చెట్ల నుంచి, తర్వాత పాలు వచ్చేసి జంతువుల నుంచి, చేపలు జంతువులు. రవికి వాళ్ళ అమ్మ అన్నం పెట్టింది, కోడిగుడ్డు కూర వేసింది. రవి వాళ్ళ అమ్మను కోడిగుడ్డు కూర ఎలా చేస్తారని అడిగాడు. కోడిగుడ్డు కూరలో కోడిగుడ్లు, పచ్చిమిరపకాయలు, నూనె, పసుపు, ఉల్లిపాయలు, టమాటా మొదలైనవి వేసి చేస్తారని చెప్పింది. వీటిలో కోడిగుడ్డు కోడి నుంచి వస్తుంది. అలాగే పచ్చిమిరప, పసుపు, ఉల్లిపాయలు, టమాటాలు మొదలైనవన్నీ మొక్కల నుంచి లభిస్తాయి. క్రింది కొన్ని ఆహార పదార్థాల పేర్లు ఉన్నాయి. అవి వేటి నుంచి వచ్చే వాటితో తయారు చేస్తారో క్రింది పట్టికలో ఈ మాదిరిగా సెమీకోలన్ పెట్టండి. చూడండి, ఇక్కడ వచ్చేసి మనము ఎందుకు ఆహారాన్ని వండి తింటాము, ఆహారం ఎక్కడి నుంచి వస్తుందో తెలుసుకున్నారు కదా. వండి తినే ఆహారం ఏదో, వండకుండా తినే ఆహారం ఏదో తెలుసుకుందాము. కొన్ని వచ్చేసి వండి తినాలి, కొన్ని వచ్చేసి పచ్చిగానే తినొచ్చు అనమాట. మరి సాయంత్రం బడి నుంచి ఇంటికి వచ్చింది మేరీతో పాటు ఆమె స్నేహితులు రోజా, రవి, రాము కూడా వచ్చారు. తినడానికి ఏమైనా ఉన్నాయా అని వాళ్ళ అమ్మని మేరీ అడిగింది. అల్మార్లో ఉన్నాయి, వెళ్ళి మీకు నచ్చినవి తీసుకొని తినండి అని చెప్పిందనమాట. తర్వాత అల్మారలో మేరీ ఏమేమి చూసి ఉంటుంది, ఏమేమి తిని ఉంటుందో ఊహించండి, క్రింది పట్టికలో రాయండి. ఇక్కడ చూడండి, ఇవన్నీ ఉన్నాయన్నమాట అల్మారలో. చూసినవి, తిన్నవి, ఇష్టమైనవి అని రాసేయండి. మనం రోజు అన్నము, పప్పు, కూర, శనగపప్పు, పాలు, వేరుశనగ ఇలా రకరకాల ఆహార పదార్థాలు తింటుంటాం. వాటిలో వండి తినేవి, వండకుండా తినేవి కూడా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి మీరు తినే వాటిలో వండి తినేవి, వండకుండా తినేవి ఏవో కింది పట్టికలో రాయండి. ఇక్కడ వచ్చేసి కొన్ని ఆహార పదార్థాల నుండి వండి తింటాము, మరి కొన్నింటిని వండకుండా తినవచ్చు. ఇలా కొన్ని ఆహార పదార్థాలను వండిన తర్వాతే ఎందుకు తినాలో తెలుసా? ఆలోచించండి. వండడం వల్ల ఆహారము రుచిగా ఉంటుంది, ఫస్ట్ పాయింట్. సులభంగా జీర్ణమవుతుంది. వండకుండా తింటే కొన్ని జీర్ణం కావు. ఆహార పదార్థాలను ఉడికించి తినాలి, కానీ ఎక్కువగా ఉడికించకూడదు. ఎక్కువగా ఉడికించడం వల్ల అందులోని పోషక పదార్థాలన్నీ నశించిపోతాయన్నమాట. సరే, వేటిలో వండుతారు మనము? అన్నం వచ్చే చేత్తో వండుతామా? లేదు కదా. అన్నం వండాలన్నా, పప్పు, కూర ఇలాంటివి వాటిని అన్నింటినీ చేయాలన్నా వంట పాత్రలు కావాలి. ఆహారం వండడానికి మీ ఇంట్లో ఏ వంట పాత్రలు ఉన్నాయి? ఈ కింది చిత్రం చూడండి. ఈ చిత్రంలో రకరకాల వంట పాత్రలు దాగి ఉన్నాయి. ఈ చిత్రంలో చుక్క ఉన్నటువంటి భాగాన్ని మీకు ఇష్టమైనటువంటి రంగుతో నింపండి. రంగు నింపిన తర్వాత ఏమేం పాత్రలు కనిపించాయో చెప్పండి. ఏ ఏ వంట పాత్రలు కనిపించాయి, వారి పేర్లు ఏంటి, వాటితో ఏమేం చేస్తారు? ఇలాంటి వంట పాత్రలే మీ ఇంట్లో కూడా చాలా ఉంటాయి. వాటి పేర్లు కింద పట్టికలో రాయండి. కింది చిత్రాల్లో వంట పాత్రలను గుర్తించండి. వాటిని ఉపయోగించి ఏమేం వండుతారో వాటి గురించి తెలుసుకొని తరగతిలో చెప్పండి. చూడండి, రైస్ కుక్కరు, తర్వాత వచ్చేసి ఇండక్షన్ స్టవ్, తర్వాత మైక్రోవేవ్, తర్వాత వచ్చేసి ఇడ్లీ కుక్కరు. సరే, వండుకుంటాము అని చెప్పుకున్నాము, కానీ అన్నీ ఒకేలా వండుతారా? నిఖిల్ వంట ఇంట్లోకి వెళ్ళాడు. నాన్న వంకాయ ముక్కలు తరుగుతున్నారు. తరిగినటువంటి ముక్కలను నీళ్లున్నటువంటి గిన్నెలో వేస్తున్నాడు. వంకాయ ముక్కలతో ఏం వండుతారు నాన్న అని నిఖిల్ అడిగాడు. వంకాయ కూర చేస్తానని నాన్న చెప్పాడనమాట. నిఖిల్ కూడా టమాటాలు, పచ్చిమిరపకాయలు తీసి ఇచ్చాడు. వాటిని కడగమని వాళ్ళ నాన్న చెప్పాడు. నిఖిల్ కడిగి తెచ్చాడు. టమాటాలు, మిరపకాయలు, కొత్తిమీర అన్నిటినీ చిన్న చిన్న ముక్కలుగా తరిగాడు. ఆ తర్వాత వంకాయ కూర వండాడనమాట. నిఖిల్ వాళ్ళు నాన్న వంకాయ కూర ఎలా వండాడో ఆలోచించండి. వంకాయ కూరను ఎవరెవరి ఎండ్లలో ఎలా వండుతారో తెలుసుకొని చెప్పండి. అన్ని ఆహార పదార్థాలను ఒకేలాగా వండరు. రకరకాల ఆహార పదార్థాలు వండే విధానంలో వేరువేరుగా ఉంటుంది. కింది ఆహార పదార్థాలను చూడండి, వీటిని ఎలా వండుతారో తెలుసుకొని చెప్పండి.
ఇక్కడ వచ్చేసి ఏముంది? రైస్ ఉంది, తర్వాత వచ్చి బేబీ కార్న్ ఉంది, తర్వాత వచ్చేసి వంకాయ కూర ఉంది, తర్వాత వచ్చేసి చపాతీ ఉంది, సమోసాలు ఉన్నాయి, సాంబార్ ఉంది. సో ఈ విధంగా రకరకాలైనటువంటి వంటలు జస్ట్ మీరు అడిగి మీ అమ్మని తెలుసుకోండి. అన్నం, పప్పు వంటి ఆహార పదార్థాలను ఉడకబెడతారు. బజ్జీలు, సమోసాలు మొదలైన వాటిని నూనెలో వేయిస్తారు. మొక్కజొన్న కంకులు, రొట్టెలు, మాంసము మొదలైనటువంటి నిప్పుల మీద కాలుస్తారు. ఇడ్లీలను ఆవిరి మీద ఉడికిస్తారు. మామిడికాయ, పెరుగు పచ్చడి వంటి వాటిని వేడి చేయకుండా కలిపి తయారు చేస్తారనమాట. ఇలా రకరకాల ఆహార పదార్థాలను వివిధ పద్ధతుల్లో వండుతారనమాట. మీ ఇంట్లో వేటిని ఎలా వండుతారో మీరు తెలుసుకొని చెప్పండి. చూడండి, మనము ఏమేమి తెలుసుకున్నాం మీకు తెలుసా? ఆకుకూరలు, కూరగాయలను బాగా కడిగిన తర్వాతే ముక్కలుగా కోసి వండుకోవాలి. చూడండి, కొన్ని హింట్స్ ఇస్తున్నా చూడండి. ఆకుకూరలను, కూరగాయలను ముక్కలుగా కోసిన తర్వాత కడిగితే వాటిలో ఉన్నటువంటి పోషక పదార్థాలన్నీ ఏమైపోతాయి? వెళ్ళిపోతాయి అన్నమాట, నశిస్తాయి. అన్నం వండే ముందు బియ్యాన్ని ఎక్కువగా కడగకూడదు. అన్నం వండేటప్పుడు గంజి వార్చకుండా వండాలి. వారిస్తే దాంట్లోని పోషక విలువలు తగ్గుతాయన్నమాట. ప్రతిరోజు తినే ఆహారంలో పప్పు, ఆకుకూరలు ఉండేటట్లు చూసుకోవాలి. కూరగాయలు ఎక్కువగా ఉడికించకూడదు. క్యారెట్, బీట్రూట్, ముల్లంగి, దోసకాయ, ఉల్లిపాయ, కొత్తిమీర, పుదీనాలను వండకుండా తినవచ్చు, పచ్చిగానే తినొచ్చు అనమాట. సరే, కొన్ని పదాలు అనేటువంటి చూద్దాము. ఆహారము, వండి తినేవి, వండకుండా తినేవి, జీర్ణం, వంట పాత్రలు, పోషక పదార్థాలు. సరే, ఈ లెసన్లో మనం ఏమేమి నేర్చుకున్నాము? ఆహారం తినడం వల్ల మనకు శక్తి లభిస్తుంది. మొక్కల నుండి, జంతువుల నుండి మనకు ఆహారం లభిస్తుంది. కొన్ని ఆహార పదార్థాలను వండి మరికొన్నింటిని వండకుండా తింటాము. వండడం వల్ల ఆహారం రుచిగా ఉంటుంది, తొందరగా జీర్ణమవుతుంది. ఒకే ఆహార పదార్థాన్ని అందరూ ఒకే విధంగా వండరు. వంటకు కుక్కరు, ఓవెన్ వంటి వాటిని ఇప్పటి కాలంలో వాడుతున్నారు. అన్ని ఆహార పదార్థాలను ఒకేలా వండరు. ఉడకబెట్టడం, వేయించడం, కాల్చడం ఇలా రకరకాలుగా వండుతారు. ఆహార పదార్థాలను వండడానికి రకరకాల వంట పాత్రలు కావాలి. వండే ముందు కూరగాయలను, ఆకుకూరలను బాగా కడగాలి. ఇదే మనము ఈ యొక్క లెసన్లో నేర్చుకున్నాము. Thank you very much.